అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు వైశాఖ మాసపు శుక్రవారం. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి గురించి తెలుసుకుందాం. శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారు పార్వతీదేవి అంశ. పార్వతీదేవి అంశగా మనం అమ్మవారి చరిత్ర గురించి భక్తి శ్రద్ధలతో పూర్తిగా విన్నవారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శ్రీ నిదానంపాటి లక్ష్మీదేవి అమ్మవారు త్యాగం, సహనం స్త్రీమూర్తుల లక్షణాలు. శీలము ముఖ్యమే అన్నది ఆనాటి ధర్మం. దాన్ని కోల్పోవటం మహాపాపంగా భావిస్తారు. నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారు త్యాగం, సహనం స్త్రీమూర్తుల లక్షణాలు. శీలము ముఖ్యమే అన్నది ఆనాటి ధర్మంగా భాసిల్లింది. దాన్ని కోల్పోవటం మహాపాపం అనుకునే రోజులవి. కారణజన్ములుగా పుట్టిన వారిని గుర్తించటం, వారి తలరాత గుర్తించటం కష్టం. అయినా ఒక కారణంగా భూమిపై పుట్టి తన శాపాన్ని అనుభవించి భూమిపై భక్తుల కోసం శ్రీ లక్ష్మీదేవిగా అవతరించి శాప విముక్తి తర్వాత కైలాసం చేరిన పార్వతీదేవి కథ ఇది. 700 ఏళ్ల క్రితం తెలుగు నేల గుంటూరు జిల్లా నిదానంపాటి ఆగ్రహం. ఒక పాప చేతిలో పూల సజ్జతో పొలాలు దాటి పశువుల పాక చేరింది. ఆ పాక వారిదే. అందులో బోలెడు ఆవులు. దాంట్లో కామధేనువు అనే ఆవు ప్రత్యేకము. ఈ పాప ఆ ఆవుకి 3 ప్రదక్షిణలు చేసి నమస్కరించింది. ఆ ఆవు పంచితాన్ని స్వీకరించింది. ఇది ఆమె 12వ ఏట వరకు ఇలానే కొనసాగింది. ఆ పాప ఆ ఊర్లో మహాదైనిక రైతు, ధర్మపరుడు అయిన యాగంటి రామయ్య వారి ధర్మపత్ని సుగుణమ్మల గారాల బిడ్డ. చాలా రోజులు సంతానం లేకుండింది. చివరకు దైవకృపతో రామయ్య దంపతులకు 4 మగబిడ్డలు, ఒక ఆడబిడ్డ కలిగారు. ఆ ఆడబిడ్డే ఈ పాప. పాప పేరు శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మికి 12వ ఏటకి చేరింది. పెద్దమ్మాయి కాలేదింకా. ఆమె దైనందిన చర్య కామధేనువు వద్దకు వెళ్ళటం చేస్తున్నది. కామధేనువు అనే ఆవుని ఒకనాడు ఒక ఆంబోతు సంగమించింది. అది శ్రీలక్ష్మికి తెలియదు. యథాప్రకారం కామధేనువు పంచితం సేవించింది. ఆ పంచితాన ఆంబోతు వీర్యకణాలు ఉండటం, దైవఘటన కారణంగా పెద్ద మనిషి కాని శ్రీలక్ష్మి గర్భం దాల్చడం జరిగింది. అది గర్భమని కూడా ఆమెకు తెలియదు. అప్పుడు కూడా ఆమె కామధేనువు వద్దకు వెళ్ళటం మానలేదు. ఒకనాడు ఇలా వెళ్తుండగా రచ్చబండ దగ్గర పెద్దలు ఆమె శరీరంలో మార్పు గమనించి నానా రకాలుగా మాట్లాడసాగారు.
మన ఊరి ఆడపిల్లలు పద్ధతిగా ఉంటారు. ఈ రామయ్య తన కూతురు పెద్ద మనిషి అయినట్లు చెప్పనేలేదు. ఎక్కడో తిరిగి కడుపు తెచ్చుకున్నది, దాచివేశాడు చూడండి అనుకుంటూ రామయ్యని పంచాయతీకి పిలిచారు. విషయం చెప్పారు. రామయ్య ఇంటికి పోయి శ్రీలక్ష్మిని నిందించాడు. వైద్యులు కూడా అది గర్భమని తేల్చేశారు. శ్రీలక్ష్మి నేను రజస్వల కూడా కాలేదు, నాకు గర్భమేమిటి అని విలపించింది. ఇదంతా మేము చేసుకున్న కర్మ అని రామయ్య దంపతులు కన్నబిడ్డను చూసి బాధపడటం మినహా ఏమీ చేయలేకపోయారు. ఊరంతా ఈ వార్త వ్యాపించింది. అమ్మలక్కలు అయితే చెప్పనక్కరే లేదు, ఈ పిల్ల మొహం కూడా చూడటం పాపం అన్నారు. శ్రీలక్ష్మి ఈ అవమానాలకు రోదించింది. విషయం శ్రీలక్ష్మి అన్నలకు తెలిసింది. వారికి తల కొట్టేసినట్లయింది. తల్లిదండ్రులకు తెలిసి ఎందుకు మిన్నకుండా పోయారు అర్థం కాలేదే. ఏదో ఒకటి చేసి తీరాలి అని నిశ్చయించుకున్నారు. సమయం కోసం చూశారు. ఆ రోజు రానే వచ్చింది. తల్లిదండ్రులు పొరుగురు వెళ్ళారు. ఈ మగపిల్లలు శ్రీలక్ష్మికి మేమందరము పొలానికి వెళ్తున్నాము, నువ్వు మాకు అన్నం పట్టుకురా తల్లి అని వెళ్ళిపోయారు. శ్రీలక్ష్మి అన్నం కూర వండుకొని మూట కట్టి దారిలో కామధేనువుకి నమస్కారం చేసి పొలం బయలుదేరింది. అయితే కామధేనువు ఆమెకు జరగబోయేది ముందే చెప్పి వెనక్కు వెళ్ళమని చెప్పింది. అన్నలు చెప్పిన మాట వినాలి కదా అని ముందుకు సాగింది. దారిలో ఒక నాగుపాము కూడా అదే సలహా ఇచ్చింది. కానీ శ్రీలక్ష్మి వినక అన్నల దగ్గరికి పోయింది. నలుగురు అన్నల్లో చిన్నవాడు లింగయ్య జరగబోయేది పసికట్టాడు. అన్నయ్యలకు అలా చెయ్యకండి, ఒక్కగానొక్క చెల్లి, ఏదో తలరాత వికటించి అలా జరిగింది తప్ప చెల్లి తప్పు చేయలేదు అని బ్రతిమలాడాడు. మిగతా అన్నలు వినిపించుకోక నువ్వు బావి దగ్గరకు వెళ్ళి నీళ్లు పట్టుకురా, అన్నం తిందామని పంపించేశారు. ఆ రోజు మిట్ట మధ్యాహ్నం, సూర్యుడు భగభగా మండే వేళ శ్రీలక్ష్మి అన్నల దగ్గరికి వెళ్ళి కామధేనువు నాగుపాము ఏం చెప్పారో అది వాళ్లకు వివరించింది. అన్నలు ఆ మాటలు తేల్చిపారేశారు. అమ్మాయి, నువ్వు మండే పైకి ఎక్కు, మేము పత్తి కట్టెలు అందిస్తాం, అక్కడ పేర్చు అన్నారు. శ్రీలక్ష్మి 12 ఏళ్ల బాలిక. మండెపైకి ఎక్కువగానే కాసేపు కట్టె అదిరించినట్లు నటించారు. తర్వాత మండే కింద మంట పెట్టారు. నిప్పు బగ్గున లేచి శ్రీలక్ష్మిని చుట్టుముట్టింది. ఆమె భయంతో కేకలు వేసింది. నేను ఏ పాపం చెయ్యలేదు, నన్ను కాపాడండి అని బ్రతిమలాడింది. వాళ్ళు క్రూరంగా అయిపోయారు. ఛీ పాపాత్మురాలా, నీ వల్ల కుటుంబ పరువు పోయింది, చావు ఈ మంటల్లో అన్నారు. వారి కళ్ళ ముందే అలా ఆ పాప మంటల్లో కాలిపోయింది. నాగుపాము కూడా ఆ మంటలోకి వెళ్ళి కాలిపోయింది.
మంట ప్రభావాన గర్భం 4 ముక్కలుగా ముఖం మీద పచ్చ కలిగిన ఒక కోడె దూడగా వెలువడింది. మృతి చెంది నేలపైన పడింది. ఆ క్షణాలలోనే ఆమె అన్నల కళ్ళు పోయాయి. గోశాలలో ఉన్న కామధేనువు కట్లు ఉంచుకొని అగ్నిలో పడి చనిపోయింది. బావి దగ్గరికి వెళ్ళిన లింగయ్య జరిగింది చూసి అన్నలను నిందించి తల కొట్టుకుంటూ విలపించసాగాడు. ఈ అలజడి విని గ్రామ ప్రజలందరూ అక్కడికి పరిగెత్తుకొని వచ్చారు. శ్రీలక్ష్మి నిలువునా కాలిపోయిన తర్వాత జనం చేరారు. ఆ సమయంలో భూమి చీలింది. ఆ చీలిక నుండి ఒక స్వర్ణ ప్రతిమ వెలువడింది. ఆ ప్రతిమ నుండి జనులకు ఒక సందేశం వినపడింది. ఓ జనులారా, నేను యాగంటి వారింట ఆడపడుచుగా ఒక కారణాన పుట్టాను. వారికి విషయం తెలియక నన్ను తగులబెట్టారు. ఇవాళ ఆదివారం. ఈ ఘటన ఈరోజు జరిగింది కాబట్టి ప్రతి ఆదివారం నాకు పసుపు కుంకుమ ఇవ్వండి. నన్ను ఇలా చేసిన అన్నల వంశం నేను అనుభవించిన బాధ కారణంగా నశిస్తుంది. నన్ను ప్రాణాలతో ఉంచాలని కోరిన చిన్నన్నయ్య లింగయ్య వంశం వర్ధిల్లుతుంది. నాకు ఏ విగ్రహం కల్పించవద్దు, నాకు ఆలయం కట్టవద్దు. మండు టెండలో నన్ను దహనం చేశారు కాబట్టి నా భక్తులు ఎండలో ఉండి నన్ను స్మరించుకోవాలి. నేను ఇదే చోట భూమిలో నిక్షిప్తమై ఉంటాను. నన్ను బయటికి తీయ ప్రయత్నించవద్దు. అలా చేసిన వారి శిరస్సు 1000 ఒక్కలైపోతుంది. అగ్నిప్రవేశం చేసిన కామధేనువు 3 పసుపు ముద్దలుగా మిరియాల గ్రామస్తులై భక్తుల వంశస్థులైన యాదవులకు ఇలవేల్పుగా ఆవుదేవర పేరుతో చేరుతుంది. ఆవుదేవర పేరుతో మిరియాలతో 5 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. నన్ను కొలిచేవారిని ఆదరించి వారి కోర్కెలు తీరుస్తానని మంత్రం చెప్పి ఆ ప్రతిమ భూమిలోకి వెళ్ళిపోయింది. అది జరిగిన తర్వాత అన్నల పోయిన దృష్టి మళ్ళీ వచ్చింది. ఆ గ్రామంలో కాలసర్పాలు తిరుగాటసాగాయి. ప్రజలు భయంతో ఊరు విడిచి వెళ్ళిపోయారు. భూకంపాలు తరచూ రాసాగాయి. ఊరు నిర్మానుష్యం అయిపోయింది. ఒక నంబి భక్తుడు ఇక్కడ ఉండి అమ్మవారి ప్రతిరూపంగా ఒక రాతిని పెట్టుకుని పూజ చేసేవాడు. అతను ప్రతిష్ఠించిన ఆ రాయి ఇప్పుడు పీఠంగా ఏర్పడింది. అప్పటి నుండి నిదానంపాటి శ్రీలక్ష్మీ అమ్మవారు భక్తులు పాటి కొంగు బంగారంగా కోరిన కోర్కెలు తీరుస్తూ ప్రజలందరూ అందుకుంటున్నారు. ప్రతి సంవత్సరం ఫాల్గుణ పౌర్ణమికి ఆదివారం ఉత్సవాలు జరుపుతారు. భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. వారి వాంఛితాలు ఆమె మహిమ వల్ల తీర్చుకొని సంతోషపడతారు. అసలు ఈ అమ్మవారు ఇలా మానవ జన్మ పొందింది, అంతర్ధంగా కన్యగానే గర్భం దాల్చి కాల్చి చంపబడింది ఎలా అనేది తెలుసుకుందాం.
కైలాసంలో ప్రథమగణాలు శివపార్వతుల సన్నిధిలో నాట్యం చేస్తున్నాయి. నంది కూడా నాట్యం చేస్తూ ఉంది. ఆ సమయంలో విష్ణుమాయ పార్వతిని కమ్మింది. నాలుగు కాళ్లతో విచిత్రంగా ఆడుతున్న నందిని చూసి ఆమె నవ్వింది. అది చూసిన నందీశ్వరుని తండ్రి శిలాద మహర్షి అమ్మవారి దగ్గరకు పోయి, అమ్మా, నాట్యం చేస్తున్న నా కొడుకును చూసి ఎందుకమ్మా పరిహసించావు అన్నాడు. పార్వతి అన్నది, మునీశ్వర, నీ కొడుకు నృత్యంలో భావమేది, తాళమేది, శృతిలయలేవి? నాలుగు కాళ్లతో నృత్యమేమిటి? అసలు ఈ నాలుగు కాళ్ల జంతువుని నీ భార్య గర్భంలో మోసిందయ్యా మనిషేనా? అప్పుడు శిలాదునికి ఆగ్రహం, రోషం కలిగింది. అమ్మా, మీరు మహాదేవుడి ఇల్లాలువి, ఒక మునీశ్వరుడి భార్యవి, అవమానిస్తావా? అయితే నా శాపం విను. నువ్వు మనిషిగా భూమిపై పుడతావు. 12 ఏళ్ల వయసులో రజస్వల కాకుండానే గర్భం ధరించి నువ్వు అలా తిరుగుతుంటే అందరూ నిన్ను గేలి చేస్తారు, అవమానిస్తారు. నీ ఇంట్లో మనుషులే నిన్ను చీత్కరించుకొని మంటల్లో వేసి నిన్ను చంపేస్తారు అన్నాడు. అమ్మవారు అప్పుడు, మహానుభావ, నేనేదో హాస్యం కోసం వినోదంలో నవ్వాను, దానికి ఇంత శాపమా? వద్దు, ఈ శాపం నుండి నన్ను విమోచ మార్గం చెప్పండి అన్నది. అప్పుడు ఆ మహర్షి, భూలోకంలో ఒక భక్తుని ఇంట పుడతావు. కామధేనువు కూడా ఆ ఇంట పుడుతుంది. ఆ గోవు వల్లే నీకు మాయా గర్భం వస్తుంది. నీ గర్భంలో ఈ నందీశ్వరుడు సూక్ష్మ రూపంలో ఉంటాడు. నీవు అగ్నిలో దహనం చేయబడిన పిమ్మట శాప విమోచనమై కైలాసం చేరుతావు. నీ భూలోక జీవితం కారణంగా భక్తుల పాలిట ఇలవేల్పువై నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారిగా పేరు పొందుతావు అని చెప్పాడు. ఈ శాప కారణంగానే పార్వతీదేవి శ్రీలక్ష్మి పేరిట జన్మం తీసుకొని మాయా కారణంగా 12వ ఏట విచిత్ర గర్భం దాల్చి అన్నల చేత తగులబడబడి దేవతగా రూపుదాల్చి శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారిగా ప్రజలను అనుగ్రహిస్తూ ఉంటుంది. ఈ విధంగా పార్వతీదేవి శాప విమోచనం పొంది ఈ భూలోకంలో ప్రజలందరికీ కులదైవంగా మనల్ని కాపాడే అమ్మవారిగా నివసిస్తున్నారు. కాబట్టి ఈ కథను పూర్తిగా విన్నవారు లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అలాగే అదృష్టాన్ని కూడా పొందుతారు. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.